బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వస్తున్న Tollywood man of masses Junior N T R, Bollywood Greek god Hrithik Roshan లో వార్ టూ సినిమా మీద అంచనాలు అయితే ఉన్నాయి. కానీ సినిమా ఎక్కువగా మౌత్ టాక్ నే నమ్ముకొని రిలీజ్ అవ్వడానికి సిద్ధమవుతుంది. ఇప్పుడు సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర వరల్డ్ వైడ్ గా మూడు వందల నలభై కోట్ల రేంజ్ లో, తెలుగు రాష్ట్రాల్లో సుమారు ఎనిమిది వందలకి పైగా థియేటర్లో రిలీజ్ కానున్న సినిమా ఇండియాలో ఓవరాల్ గా నాలుగు వేల మూడు వందల వరకు థియేటర్స్ లో రిలీజ్ కానుంది. వరల్డ్ వైడ్ గా సినిమా ఆల్మోస్ట్ ఐదు వేల ఏడు వందల రేంజ్ లో థియేటర్స్ లో రిలీజ్ కాబోతుంది ఇప్పుడు. ఇక cinema advance bookings world wide gross ముప్పై ఐదు కోట్ల పైగా ఉండగా, మొదటి రోజు మంచి పాజిటివ్ టాక్ ను సినిమా సొంతం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ప్రస్తుతానికి సినిమా మీద ఉన్న బజ్ దృశ్య సినిమా తెలుగు రాష్ట్రాల్లో ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ ఓపెనింగ్స్ ని అందుకునే అవకాశం ఉండగా, హిందీలో ముప్పై ఆరు నుంచి నలభై కోట్ల రేంజ్ లో గ్రాస్ ఓపెనింగ్స్ ను టార్గెట్ చేసింది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఆరు నుంచి ఎనిమిది కోట్ల, ఓవర్సీస్ లో మూడు నుంచి మూడు పాయింట్ ఐదు మిలియన్ డాలర్ రేంజ్ లో ఓపెనింగ్స్ ను అందుకునే అవకాశం కనిపిస్తూ ఉండగా, వరల్డ్ వైడ్ గా ప్రెసెంట్ ట్రెండ్ ని బట్టి చూస్తూ ఉంటే సినిమా వంద నుంచి నూట ఐదు కోట్ల రేంజ్ లో ఓపెనింగ్స్ ని అందుకునే అవకాశం ఉందని చెప్పాలి. సినిమాకి వచ్చే టాక్ ను బట్టి షో షో కి కలెక్షన్స్ ని జోరు చూపించవచ్చు. మంచి పాజిటివ్ టాక్ కనుక వస్తే హిందీలో ట్రెండ్ సాలిడ్ గా ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఎంతైనా ఉందని చెప్పాలి. అదే కనుక జరిగితే సినిమా నూట పది నుంచి నూట ఇరవై కోట్ల రేంజ్ లో ఓపెనింగ్స్ ను టార్గెట్ చేసే అవకాశం ఉంటుంది. మరి సినిమా ఎంతవరకు అంచనాలను అందుకొని ఓపెనింగ్స్ పరంగా అంచనాలను మించుతుందో లేదో చూడాలి. మరి చూస్తున్నానండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం దయచేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి.